నెల్లూరు జిల్లా కొండాపురం మండలం గానుగపెంట అటవీ ప్రాంతంలో మేకల కాపరిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. మృతుడు గానుగపెంట గ్రామానికి చెందిన భంగ తిరుపాల్గా స్థానికులు గుర్తించారు. బుధవారం మేకలను మేత కోసం తిరుపాల్ అడవికి తీసుకెళ్లగా అటవీ ప్రాంతంలో ఎవరూ లేని సమయంలో మేకలను దొంగలించి తిరుపాల్ గొంతుపై వైర్ బిగించి గుర్తు తెలియని వ్యక్తి హత్య చేశారు. ఘటనా స్థలానికి చేరుకుని Kavali D S P Sridhar, Kondapuram S I Venkatrao case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గంటకి అయిపోయాడు, రెండు గంటలకు మేకలాడి లేట్ లేదు.
ఇందాక అడగదంట
అదే ఇస్తావా అంట
చెప్పని చెప్పు, దాన్ని తీసుకుంటా.
చెప్పు. ఇచ్చే పని అయితే
ఏ పిల్లలు దేవుడి కానీ వదులుదాని అనుకుంటున్నా,
దేవుడు అదే.
వదలదాం అనుకుంటున్నా.
అదే నీకు నాలుగున్నర డబ్బులు ఇచ్చేసిన, దాని దాని రేటు దాన్ని ఇచ్చేసిన, దానికి నీకేం సంబంధం లేదు. ఏదన్నా దాన్ని ఇచ్చే పని అయితే చెప్పు.
ఏది అడుగు తీసుకో.
పట్టుకనా?
డబ్బులు తెచ్చినా
నేను తేలా, నువ్వు దింకో
మనిషిని పంపించతే మనిషిని పంపిస్తున్నా మాత్రం తోలుకొని మీరెవరైనా పంపించాడు తెస్తారంట.
మనిషిని. సరేలే, రేటు కుదిరితే కదా.
పో పోగలని చెప్పు.
ఆ పోతు పిల్లని చెప్పు, ఖరీదాన్ని చెప్పు.
ఏది అదే ఎనిమిది వేల ఐదు వందలు
ఓ చాలా తేడా చెప్పినాడు.
ఎనిమిది వేల ఐదు వందలు అంటానా?
దేని కూడా వదలదాను అనుకుంటున్నాను కదనే.
సరేలే,
ఇంకా నాకు నాలుగు పోతున్నాడు ఇంటికి రా, ఇంకా పిల్లల్ని వదులుదాం. ఇంకా సరే
అట్ట కాదు, రేటు ఏమన్నా ఇచ్చే పని అయితే అందించే పని అయితే చెప్పు, తీసుకుంటాం.
రేట్ ఏదైనా ఇచ్చేవని చెప్పు.
నేను చెప్పినా నేను చెప్పు
ఏం చెప్పాను,
అడుగు అడుగు గోదాం, దాన్ని తీసుకుంటానా?
దానికన్నా ఉరువైన దాన్ని నాలుగున్నర ఇస్తుంది.
ఎంత ఇస్తాను నేను చెప్పినా కదా.
అదే నాలుగున్నర ఇస్తా, పో పట్టుకో పో, పోరా పో.
సరే
ఉన్నాయనా?
తీసుకుంటా.
ఉంది, పట్టుకో దాన్ని. దాన్ని నేను పట్టుకొని వస్తా, నువ్వు పిల్లోడిని పోయి ఎట్రా నాయనా
బండి
అడిగిరా. సరే, నేను ఆ బండి మీద డబ్బులు ఎత్తుకొని వస్తాం.
డబ్బులు ఎత్తుకో.
సరే పాత ఉంటా.
నువ్వు పోతా ఉండు, మేము ఎత్తుకొని వస్తాం.
ఒక రోజు నెల కదా, మళ్ళీ ఎందుకు ఆమెను పోయి.
పోరే సరేలే అబ్బా, ఆడికి నడిచి బండి మీద మనం పోయేవాళ్ళమి.
మళ్ళీ రాకుండా ఉండాలి.
ఓరే స్వామి, నీ సొమ్ము తీసుకొని మేము ఎందుకురా, మాకేమి.
బండి.